సిగరెట్లు. ఎంత వాక్యం వింటారు అదే అక్రమ సంబంధాలు. ఎంత వాక్యం వింటారు అదే పాపపు ఊబి. కారణం ఏంటి తెలుసా? లెప్రసీ. అయితే దేవుని బిడ్డలారా, అది వాళ్ళు అనుకుంటారు మేము ఎవరినో బాధ పెడుతున్నామని. కానీ విచిత్రం ఏంటో తెలుసా? వాళ్ళని వాళ్ళే బాధపరుచుకుంటున్నారు. అంటే ఈరోజు మానవ హృదయం లెప్రసీగా మారిపోయింది. ఒకడు పాలాభిషేకం చేశాడు. ఎక్కడ అనుకుంటున్నారు మీరు? ఒక పెద్ద పోస్టర్కి కడువెడు పాలు తీసుకొని నా అభిమాన నటుడు చెప్పండి, అతనికి పాలాభిషేకం చేయాలని పైకెళ్ళి ఆ కటౌట్ మీద నుంచి పాలు పోస్తూ ఉంటే కింద పడి కాలు ఇరగొట్టుకున్నాడు. ఇప్పుడు అభిషేకం ఏమైంది? కుంటాభిషేకమైంది. వాళ్ళు అంటారు, యాక్టర్లు కూడా అంటారు, మేమేమైనా